బ్రహ్మదేవుని మనసులోని తన కుమార్తె పైన కామభావనను పొందడానికి కారణం ఏమిటి? బ్రహ్మదేవుడు కొలువులో పుడుతూనే మనోవైకల్యాలు కలిగించాడు కనుక మన్మధుడు అని నామకరణం చేశారు. తనకొక పని నిర్దేశించబడగానే దానిని అక్కడికక్కడే పరీక్షించాలనుకున్నాడు. మన్మధుడు తక్షణమే ఆ సభలోనే తన పూల బాణాలు ప్రయోగించాడు. సభలో ఉన్న వారందరూ ఊహకందనంత మోహంతో తలమునకలైపోయారు. అంతమంది పురుషుల మధ్య ఉన్న ఒకే ఒక్క స్త్రీ మన్మధుడి కన్నా ఒక అడుగు ముందు పుట్టిన బ్రహ్మమానసపుత్రి. మన్మధుని బాణాల దాటికి ఆమె హృదయం కూడా చలించింది. సభలో ఉన్న మరీచి, దక్షుడితో సహా అందరు చూపులు ఆ పిల్ల మీదే ఉన్నాయి. చివరకు బ్రహ్మ కూడా ఆ యువతి మీద భ్రమపడిపోసాగాడు. అది గమనించిన ధర్మదేవత తక్షణమే శివుణ్ణి తలిచాడు. విధాత సభలో పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు. బ్రహ్మతో సహా మిగతా వారినందరినీ మందలించాడు. శృతిమించిన కామంతో కూతుర్నే కోరుకోవడం సృష్టి విరుద్ధమని చెప్పాడు. అలాగే బ్రహ్మమానస పుత్రులు తమ చెల్లెల్ని చేరాలనుకోవడం చేయరాని పని అని మందలించాడు. వారిలో కామోపసంహరణ గావించి శివుడు అంతర్ధానమయ్యాడు. అప్పటికే కలిగిన కామవికారం వల్ల చతుర్ముఖుడైన బ్రహ్మ శరీరమంతా చెమటలు పట్టేశాయి. ఆ చెమట నుండి పితృగణాలు ఆవిర్భవించారు. క్రతువు, వశిష్ఠుడు, పులస్త్యుడు, అంగిరసుడు వారి నుండి కూడా పితృగణాలు ఆవిర్భవించాయి. బ్రహ్మ యొక్క తీవ్ర ధ్యానంలో నుంచి పుట్టిన కారణంగా సంధ్య అనే సూచనతో కూడిన ఆ యువతి శివదర్శనంతో జ్ఞాని అయింది. కానీ ఆమెకు సంబంధం లేనప్పటికీ కూడా ఆమె మీద కామవికారం వల్లనే బ్రహ్మదేవుడి నుండి, బ్రహ్మమానసపుత్రుల నుండి పితృగణాలు ఆవిర్భవించాయి గనుక పితృగణాలన్నింటికీ ఆమెనే తల్లిగా చెప్పబడుతుంది.